ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి తిోవదేత్తస్ తస్స సేవాణి జనుగన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం ద్రుతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతామ్మయోగై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రేణ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే గృహయోగము ప్రతి ఒక్కరి డ్రీమ్ చిన్న ఇల్లైనా మంచి పెద్ద ప్యాలెస్ లాంటి గృహమైనా కానీ ఏదో ఒక డ్రీమ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో దాన్ని సంపాదించుకోవడానికి సేవ్ చేసుకొని మనీని అప్పులు తెచ్చుకొని రకరకాల మార్గాల్లో ఇల్లు కట్టుకున్నాక అమ్మయ్య నాకు అంతో సొంత ఇల్లు ఉందని అనుకుంటూ ఉంటారు అయితే జన్మజాతకంలో యోగం ఉంది అనుకోండి ఆటోమేటిక్గా తాతల ద్వారానో తులు తండ్రి ద్వారానో లేకపోతే ఈయన సొంతంగానో కట్టేసుకుంటాడు కానీ ఒక్కొక్కసారి కొంతమంది జాతకాల్లో యోగం అనేటువంటిది బలంగా ఉండదు ఎందుకంటే గృహ యోగము అన్నారు గృహయోగం జాతకంలో అన్ని అంటే జ్యోతిషాస్త్రంలో అన్ని యోగాలు అలా మీరు యోగాన్ని కల్పించుకోవడం ఎలాగా ఒకవేళ మీ జన్మజాతకంలో యోగం కనుక లేకపోతే ఏం చేయాలో కూడా నేను మీకు ఆఖరిలో చెప్తాను దానికి పరిహారాలు చెప్తాను కొంతమందికి జాతకమే ఉండదు అలాంటి వారు కూడా ఏం చేయాలో కూడా చెప్తాను సో మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినటువంటి రెమెడీ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ యొక్క గృహయోగం అనేటువంటి దాంట్లో దీన్ని కంటిన్యూస్ గా చేయడం అనేటువంటి చేయండి ఆ రెమెడీ ఖచ్చితంగా మీకు పనిచేస్తుంది హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ హ్యాడ్ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ వన్ ఆఫ్ ఇయర్ ఐ ట్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ యూనో ఫిజియోథెరపీ ఎస్పెషలీ బట్ ఇట్ లైక్ వాట్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ హోమియోపతి ఏరియా మల్కాజ్ గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ నేమ్ ఇస్ హోమియోపతి మిథున లగ్నము మిథున రాసి మిథునం వారికి చూసుకున్నట్లయితే మిథునం వారికి సహజంగానే అద్భుతమైన తెలివితేటలు ఉంటాయి తెలివితేటలతోనే గృహాన్ని సంపాదిస్తారు ఎందుకంటే లగ్న చతుర్థాధిపతి బుధుడయ్యాడు అయితే జన్మజాతకంలో యోగం బలంగా లేదండి ఏం యోగాన్ని ఎలా పొందాలి మన జ్యోతిష్ శాస్త్రం అంతా కూడా నువ్వు ఎలా యోగాన్ని పొందుతావు చాలా సింపుల్గా ఒక మంత్రం చేసుకోవడం ద్వారా ఒక చిన్న ఐడియా చేయడం ద్వారా ఒక సేవింగ్ చూడండి రూపాయి రూపాయి సేవ్ చేస్తాం అది ఒక రోజుకి కొన్ని లక్షలు కోట్లు కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అంటే కూడబెట్టడం ద్వారా అలాగే మంత్రం కూడా అంతే నేను ఏదో ఒకసారి మంత్రం చదువుతూ అవుతుందా అవుతుంది రోజు చేస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా అవుతుంది గుర్తుపెట్టుకోండి ఆ రకంగా మీరు నిధనం వారు ప్రత్యేకంగా ఫస్ట్ గుర్తుపెట్టుకోండి మీకు ఎప్పుడూ కూడా ప్రాపర్టీ అనేటువంటిది ఫ్రెండ్స్ ద్వారా కానీ బంధువర్గం వారి కనెక్టివిటీ వల్ల కానీ ఏదైనా బిజినెస్ సెంటర్స్ దగ్గరలో కానీ కమర్షియల్ ప్లే ప్లేసెస్లో ఉండేటువంటి ప్రదేశాల్లో కానీ లేకపోతే కింద ఒక షాపు పైన ఒక ఇల్లు ఉండడం కానీ ఇట్లాంటి వాటి ద్వారా తొందరగా కుదురుతుంది మీకు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ నేను మీకు రెమెడీ చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమిటది అంటే మీరు మంత్రం ఏమిటి ఓం శ్రీమాత్రే నమ లేదా ఓం లక్ష్మీ నరసింహ ఓం లక్ష్మీదేవియే నమ చేసుకోవాలి అలాగే ఓం నమో వెంకటేశాయ ఓం లక్ష్మీదేవియే నమ ఓం నమో వెంకటేశాయ కూడా చేయొచ్చు అలాగే మరి దీపారాధన కనుక చూసుకున్నట్లయితే శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి శుక్రగ్రహము శని గ్రహము అదేవిధంగా దానము ఇవ్వడము ముఖ్యంగా మీరు కందులు ఉంటాయి ఒక కేజీంబావు కందులు కేజీంబాబు శనగలు ప్రధానంగా మీరు దానంగా విధంగా అదేవిధంగా కేజీంబాబు గోధుమలు ఏమండి దానం ఎవరు తీసుకోవట్లేదు చక్కగా మీరు ఏం లేదు మీకు దగ్గరలో పురోహితులు ఉంటారు ఆలయంలో వాళ్ళు తీసుకోవట్లేదు అనుకోండి చక్కగా మీకు గోశాల ఏదైనా ఉంది దేశీవాళి గోవులు ఉన్నాయి అక్కడ చక్కగా వెళ్ళి గోధుమల రూపంలో దానం ఇచ్చేది గోధుమ రబ్బర్ రూపంలో గోవుకి తినిపించండి ఎంతో కొంత ఒక అరగిలోనూ పావుకిలోనో ఎంతో కొంత అదేవిధంగా శనగలు ప్రదేశంలో శనగలు తినిపించకండి తినిపించవచ్చు తప్పేం కాదు శనగల వల్ల కాకపోతే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ శనగల బదులుగా అరటికాయ తినిపించండి గోవుకి చాలా మంచిది మరియు కందులు ప్రదేశంలో మీరు ఇవ్వాల్సింది మీరు గోవుకు తినిపించాల్సింది ఏమిటంటే చక్కగా మీరు క్యారెట్స్ కానీ బీట్రూట్స్ కానీ తినిపించండి ఇదేమవుతుందంటే ఇక్కడ ఏదైతే దానం ఇస్తామో సకల దేవతలు ఉన్నటువంటి గోవుకి మీరు అది భక్తి శ్రద్ధలతో ఏదో అబ్బా ఏదో తినిపిస్తున్నాను అనేటువంటి భావంతో కాకుండా భక్తిగా ఎప్పుడైతే తినిపిస్తారో ఇది యోగాన్ని ఇస్తుంది ఇది గుర్తుపెట్టుకోండి అలాగే నేను చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉందో మీకు జనరల్గా అందరికీ పనికి వచ్చేటువంటి మంత్రం కూడా మీకు ఆఖరిలో చెప్తాను బట్ నేను ఇప్పుడు చెప్పినటువంటి ఓం మహాలక్ష్మీదేవి ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామం మీకు యోగాన్ని కలిగిస్తుంది ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి వీలైతే శనివారాలు శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చేయండి ఇంకా చక్కటి యోగం మీకు కలుగుతుంది కొంతమంది అడుగుతూ ఉన్నారు నాకేంటంటే ఏమంటే గృహయోగం నాకు కలిగేటప్పుడు నాకు స్వప్నంలో కానీ ఏదైనా ఒక శకునంలాగా జరుగుతుందా అని అడుగుతూ ఉన్నారు ఒకటే గుర్తుపెట్టుకోండి మీకు మంచి జరిగేటప్పుడైనా ఒక ఇబ్బంది కలిగే ముందైనా అమ్మవారు శకున రూపంలోనో స్వప్న రూపంలోనో మనకు ఒక ఇండికేషన్ ఇస్తుంది అమ్మవారే ఇస్తుంది అదేదో మూఢనమ్మకము ఇంకోటి ఏదో అనుకోకండి ఎలాంటివి ఇస్తుంది అంటే స్వచ్ఛమైన జలం వస్తుందండి మీకు స్వప్నంలోకి స్వచ్ఛమైన జలం రావడం పచ్చటి చెట్లు రావడం లేకపోతే చక్కగా ఒక మంచి కాగడ రావడం ఒక వ్యక్తిని కాగడా ఇస్తున్నట్టు రావడం లేనట్లయితే ముఖ్యంగా ఎక్కువగా జలమే వస్తుంది లేదా తోటలు వస్తాయి లేదా అందమైనటువంటి గృహం కూడా వస్తుంది ఒక్కోసారి మరికొన్నిసార్లు ఏమవుతుందంటే గృహయోగం వచ్చే ముందు మంచి మంచి వాహనాలు స్వప్నంలోకి వస్తూ ఉంటాయి అది కూడా చతుర్థభావ సంబంధించినటువంటివే ఆ రకంగా ఏంటంటే కొంతమందికి అయితే వాళ్ళ తల్లిగారి కల్లోకి రావడం ఎందుకు అంటే తల్లి అంటే ఫోర్త్ హౌస్ అంటే మాతృమూర్తి సంబంధంగా రావడం అయితే ఇందులో మనం రెండు రెండు రకాలు తీసుకోవాలి ఎవరైనా గతించారు మీరు వారికి ఏదైనా చేయాల్సినటువంటి ఆర్థికాలు ఏవైతే ఉంటాయో అవి చేయట్లేదు అప్పుడు కూడా వాళ్ళు స్వప్నంలోకి వస్తున్నారంటే వాళ్ళకి చేయాల్సిన సరి జరగాల్సిన జరగట్లేదు మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని వస్తున్నారని అర్థం చేసుకోవాలి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క స్వప్న సంబంధించినటువంటి విషయాల్లో వచ్చేటువంటివి ఇందాక నేను చెప్పినట్టుగా అవి రావడము మామూలుగా బయట జనరల్గా మీకు ఏమవుతుందంటే యోగం ఒక యోగం ఉన్నప్పుడు మీ ప్రమేయం లేకుండానే మీ వాళ్ళు ఎవరైనా నువ్వు ఏదో నిలు అని నేను హెల్ప్ చేస్తాను లేకపోతే నేను చూసి పెడతాను ఇట్లాంటివి మీ చుట్టూ అడుగుతూ ఉంటారు ఎప్పటికప్పుడు అంటే ఏమిటి మీకు ఆ యోగం దగ్గరికి రాబోతుంది అని అలా కాకుండా మీరు ఏదైనా గృహం కొనుక్కోబోతున్నారు సంథింగ్ బ్యాడ్ జరగనుందనుకోండి అప్పుడు మీకు ఎలాంటివి వస్తాయంటే గృహం కళలో స్వప్నంలో ఏదో పాడైపోయినట్టు తగలబడిపోయినట్టు లేకపోతే విరిగిపోయినట్టు కూలిపోయినట్టు లేకపోతే మురికి నీళ్ళు రావడం కానీ విరిగిపోయిన చెట్లు రావడం కానీ లేకపోతే తల్లిగారు ఏడుస్తున్నట్టుగా స్వప్నంలోకి రావడం కానీ లేకపోతే ఇట్లా అన్నమాట అంటే ఏంటి గోవు ముఖ్యంగా గోవులు ఇబ్బంది పడుతున్నటువంటి స్థితిలో రావడం ఇట్లాంటివి ఏర్పడినప్పుడు మీరు పొరపాటును కూడా గృహం కొంచెం పెండింగ్ పెట్టాలి తర్వాత పొందాలి అని చెప్పి కొంతసేపు ఆగాలి ఇది గుర్తుపెట్టుకోండి దీంతోపాటు మీరు చేయవలసిన ఇంకొన్ని విషయాలు చెప్తాను అదేమిటి అంటే ఇంట్లో పర్టికులర్గా నైరుతి గది అని ఉంటుంది నైరుతి గది మీరందరికీ తెలిసే ఉంటుంది సౌత్ వెస్ట్ మాస్టర్ బెడ్రూమ్ ఆ మాస్టర్ బెడ్రూమ్లో పడమడ గోరకి అంటే వెస్ట్ మాస్టర్ బెడ్రూమ్ ఉన్న ప్రదేశంలో వెస్ట్ వాల్ ఉంటుంది పడమర వైపు ఉన్నటువంటి గోడకి ఒక ఎల్లో కలర్ షీట్ ఒక వన్ అండ్ హాఫ్ బై వన్ అండ్ హాఫ్ లేకపోతే వన్ బై వన్ టూ బై టూ స్క్వేర్లో ఉండేటువంటి షీట్ ఒకటి తీసుకొని రెక్టాంగిల్ కాదండి స్క్వేర్లో ఉండాలి ఎల్లో క్రీము అట్లాంటి కలర్ షీట్ గోల్డెన్ కలర్ షీట్ అయినా పర్లేదు తీసుకొని ఆ వాల్కి అంటించి మీ డ్రీమ్ హౌస్ ఉంటుంది కదా నేను పలానా గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాను ఫలానా స్థలం కొనుక్కుందాం అనుకుంటున్నాను అనుకుంటారు కదా దాన్ని తీసుకొచ్చి అక్కడ అంటించండి ఆ ఫోటోగ్రాఫో లేకపోతే దానికి సంబంధించింది ఏదైనా పేపర్లో యాడ్ వచ్చి ఉంటుంది పలానా నేను పలానా లోథాలు తీసుకుందాం అనుకున్నాను లేకపోతే పలానా అపరణలో తీసుకున్నాను ఒక సంథింగ్ ఉంటుంది ఇంకోటి మీరు ఎక్కడైతే తీసుకుందాం అని అనుకుంటారో ఒక లెక్క ఉంటుంది ఏదైనా పలానా ఏరియాలో తీసుకుందాం అనుకుంటున్నాను అనుకున్నారు ఉదాహరణకి ఆ ఏరియాలో ఉండే అపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళి చక్కగా అక్కడికి వెళ్ళి అక్కడ తిరగండి అక్కడికి వెళ్ళి చూడండి అక్కడ ఏ ఫ్లోర్ ఎలాంటి ఫ్లోర్లు హై ఫ్లోర్లో తీసుకుందాం అనుకుంటున్నర కింద తీసుకుందాం అంటున్నారు ఆ లొకాలిటీ ఏంటి అవన్నీ తిరగండి తిరిగి అక్కడ నుంచి మీ ఆఫీస్కి ఎంత దూరం ఉండొచ్చు మీ పిల్లల స్కూల్స్కి ఎంత దూరం ఉండొచ్చు అవన్నీ కూడా ఒకవేళ నేను ఇక్కడ తీసుకుంటే నాకు ఈ డిస్టెన్స్ ఎంత అవుతుంది నేను ఫస్ట్ పేమెంట్ ఎంత కట్టాలి దాని తర్వాత నేను ఇన్స్టాల్మెంట్ అంతా పే చేయాల్సి వస్తుంది నా ఒక్క శాలరీ సరిపోతుందా మా జీవిత భాగస్వామి కూడా చేస్తే సరిపోతుందా అనేది మీరు లెక్కలు వేసుకోండి అంటే ఏమిటి మీరు మీ జీవిత భాగస్వామి కూడా అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా మీ సబ్కాన్షియస్ మైండ్ అని ఒకటి ఉంటుంది దాన్ని అమ్మవారు అంటారు శాసనంలో దానికి లలితహాస్త్రనామాల్లో సహస్రారాంబుజారుడా సుధాసారాభివర్షిని తటిల్లతా సమర్చి షచ్చక్రోపరి సంస్థిత అంటే ఏమిటి అమ్మవారు సహస్రారంలో సుధాసార వర్షాన్ని కురిపిస్తుందట సహస్రారంలో కూర్చొని మరియు తటిల్లతా సమరచిష్య చక్రోపరి సంస్థత అంటే ఆరు చక్రాల చుట్టూ ఒక మెరుపు తీగలా తిరుగుతుందట అంటే ఏమిటి మనం చేసే ప్రతి ఆలోచన ప్రతి థింకింగ్ అమ్మవారికి వెళ్తుంది అమ్మని అడుగుతే ఎలా అయితే అమ్మ వెంటనే అయ్యో ఆకలేస్తుందని అన్న అన్నం పెడుతుందో యాజ్ ఇట్ ఈజ్ అమ్మవారిని నమ్ముకొని ఒక థాట్ కనుక ధర్మబద్ధంగా ఉన్న థాట్ కనుకుంటే అది సబ్కాన్షియస్ మైండ్కి కనెక్ట్ అయ్యి మీరు ఏదైతే టచ్ చేశారు అక్కడికి వెళ్ళి చూశారు ఇల్లుని చూశారు మొత్తం లెక్కలేసుకున్నారు మీకు అక్కడి నుంచి మీ ఆదాయం పెరగడం మీరు గృహం తీసుకోవాలంటే ఏం చేయాలనేటువంటిది మీకు యోగం అనేటువంటిది దాడిపడుతుంది ఎందుకు అంటే మీరు మొదట్లో ఈ రెమెడీ చేశారు కదా అందుకని అట్లాగే మరొక విషయం ఏంటంటే కొంతమందికి మరి చక్ర మాకు జాతక చక్రం లేదు అంటే నా లగ్నం తెలియదు రాశి తెలియదు నక్షత్రం తెలియదు ఏమీ తెలియదు ఏం చేయాలి వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేయాలి గుర్తుపెట్టుకోండి వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా వారాహి అమ్మవారి అష్టోత్తరం వల్ల ఎన్ని ఉపయోగాలు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఒకటి గృహయోగం లేదండి నాకు అష్టోత్తరం మొత్తం చదవడం రాదు చాలా చిన్న రెమెడీ ఒకటి చెప్తాను ఏమిటది అంటే ఓం వదన స్మరమాంగల్య గృహతోరణ చెల్లిక దీనికి ముందు ఓము లాస్ట్లో నమ కల్పన ఓం వదన స్మరమాంగళ్య గృహతోరణ చెల్లికాయ నమ ఇది కనుక అనుకోండి ఖచ్చితంగా గృహయోగం అనేటువంటిది కలుగుతుంది దీంతోపాటు మణిద్వీప వర్ణన అంటారు ఇంకా అయితే ఇక్కడ ఒక విషయం మీకు విషయం చెప్తాను మీకు గనక ఉదాహరణకి మీ జన్మజాతకంలో గృహయోగం అనేటువంటిది లేదు కానీ మీ జీవిత భాగస్వామికి ఉందనుకోండి ఆవిడ పేరు మీద కొనండి మీ పేరు మీద కొనకండి అలా కాదండి మా భార్య ఇద్దరికీ కూడా లేదు కానీ మా పిల్లల జాతకాలు ఉంది మీ పిల్లల పేర్ల మీద కొనండి ఎందుకంటే జన్మజాతకంలో గృహయోగం లేనప్పుడు కనుక గృహం కొంటే అది అమ్ముకునేదాకా మీకు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి అమ్ముకునేదాకా ప్రాబ్లం తీరదు గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ జాగ్రత్త ఫస్ట్ ఒకటి తీసుకుంటే రెండవది మీరు ఏ డైరెక్షన్లో తీసుకోవాలి అనేటువంటిది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి మీ పేరులో ఉన్న మొదటక్షరాన్ని డైరెక్షన్ని లెక్కగట్టి మీకు ఈస్టా వెస్టా సౌత్ నార్తా నార్త్ ఈస్టా నార్త్ వెస్టా ఇట్లా ఉంటాయి పర్టికులర్గా ఆ డైరెక్షన్లో డోర్ ఉన్నటువంటి తీసుకొని లోపల వాస్తు దోషాలు లేకుండా తీసుకోవాలి ఎప్పుడు కూడా ఈ జాగ్రత్తలు తీసుకొని మరి ఇందాక నేను అన్నాను ఏమిటి గృహం అనేటువంటిది యోగము అని ఈ యోగానికి ఈ రెమెడీస్ అన్నీ కూడా కంటిన్యూస్గా చేయండి అంటే ఏదో ఒకసారి చేసాము ఒకసారి మంత్రం చదివేసాము అయిపోయింది కాదు ఎందుకంటే ఒక వ్యక్తి వాడి బాడీ స్ట్రక్చర్ బలంగా మంచి స్ట్రాంగ్ అవ్వాలంటే రోజు జిమ్కి వెళ్ళాలి రోజు ఇంతసేపు సాధన చేయాలి అప్పుడే అవుతాడు అంతేగాని వారానికి వస్తారో నెలకు వస్తారో నాలుగు రోజులకి వస్తారో వెళ్తే జీవితంలో అవ్వలేడు ఎలాగో సాధన కూడా భగవత్ సాధన కూడా అంతే ఫిక్స్ అవ్వాలి ఒక్కటి గుర్తుపెట్టుకునే మైండ్లో మీరు ఫిక్స్ అవ్వాలి నేను ఇది చేస్తున్నాను నాకు అమ్మవారు ఖచ్చితంగా ఈ యోగాన్ని కలిగిస్తుంది ఇంకొకటి లేదు నేను ఫలానా గ్రహాన్ని చేస్తున్నా ఆ గ్రహాన్ని కలిగిస్తుంది అంతేగాని మైండ్లో ఇచ్చేస్తున్నాను కానీ ఏమో వస్తుందో రాదో అనుకొని చేశారనుకోండి మీరు ఏ పని కూడా గృహయోగం ఒకటే కాదు మీరు ఏ పని కూడా మీరు సక్సెస్ఫుల్గా చేయలేరు గుర్తుపెట్టుకోండి ఇది చేయండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీకు కలుగుతుంది శ్రీమాత